బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. అందుకే అన్ని సీరియల్స్ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఇక రెండు రాష్ట్రాల ప్రజలు ఈ సీరియల్స్ని ఆదరించడంతో సంవత్సరాలు సంవత్సరాలు ఎపిసోడ్స్ కొనసాగుతూనే ఉన్నాయి. ఇక అలా ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ కృష్ణ ముకుంద మురారి. ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం, అభినయంతో ఎంతో బాగా ఆకట్టుకుంటున్నారు. అలా కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణకు అత్తగా నటిస్తున్నారు నటి మాధవీలత. ఇక ఈ సీరియల్లో ఒక ఇంటి ఇల్లాలు తమ కుటుంబం కోసం ఎంతలా పరితపిస్తుందో రేవతి క్యారెక్టర్ చూస్తే తెలుస్తుంది. మరి ఈ సీరియల్లో ఎప్పుడు ఇంటి మంచిని కోరుకునే రేవతి పాత్రలో నటిస్తున్న మాధవి గారి గురించి తెలుసుకుందాం. మాధవి గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఆమె ఎస్పీఆర్ రెడ్డి కాలేజ్లో స్టడీస్ పూర్తి చేసింది. ఇక చిన్ననాటి నుంచి డాన్స్ అలాగే నటన ఇష్టం ఉండడంతో ఆమె సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చింది. అయితే ఇప్పటికీ ఆమె తోటి స్టార్స్తో డాన్స్ చేస్తున్న వీడియోస్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉంటారు. ఇక ఆమె 20 సంవత్సరాలకే పెళ్లి చేసుకున్నారు. ఆమెకి ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఇద్దరు కూతుళ్ళు బీటెక్ చదువుతున్నారు. ఇక ఆమె ఫ్యామిలీని నడపడం కోసం 10 ఏళ్ల పాటు బ్యూటీ పార్లర్ను కూడా రన్ చేశారు. మాధవీలత ప్రేమించి పెళ్లి చేసుకుంది. నటన అలాగే డాన్స్పై ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ సినిమాలంటే భయం, అలాగే సీరియల్స్ అంటే భయం, అక్కడ ఏం జరుగుతుందో అనే భయంతో ఆమె ఊర్లోనే ఉండిపోయింది. అయితే ఇప్పుడు భర్త, పిల్లలు సహకారంతో బుల్లితెర మీదకి ఎంట్రీ ఇచ్చి మంచి ఆదరణ పొందుతుంది. కొన్ని సినిమాల్లో కూడా నటించింది మాధవీలత. మూడు ముళ్ల బంధం, ఆడదే ఆధారం, శ్రీనివాస కళ్యాణం, కళ్యాణ వైభోగమే, హిట్లర్ గారి పెళ్ళం, గృహలక్ష్మి వంటి సీరియల్స్లో కూడా ఆమె నటించింది. ప్రస్తుతం ఆమె కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నటిస్తూ ఎంతో మందిని ఆకట్టుకుంటుంది. మరి కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా మనందరినీ ఆకట్టుకుంటున్న రేవతి పాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.